హలో అండి, welcome back to Venus kitchen. పిల్లల నుంచి పెద్దల దాకా ఒకటికి నాలుగు తినేటట్లుగా ఎంతో రుచిగా స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్నాక్స్ని చాలా సులభంగా తక్కువ టైంలో రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండికి బదులుగా మైదా పిండినైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ కారం, అలాగే అర స్పూన్ వరకు వామును కూడా ఇలా చేతులతో కొద్దిగా నలుపుకుని వేసుకోవాలి. వాముకి బదులుగా జీలకర్రనైనా సరే ఉపయోగించుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక అర స్పూన్ వరకు నూనెను కూడా వేసుకుని ముందు అన్నిటినీ ఒకసారి కలుపుకుని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీలకి పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదండి, అలా కాకుండా పూరీలకు కలుపుకున్నట్లుగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. రెండు కప్పుల గోధుమ పిండికి రెండు పెద్ద బంగాళదుంపలను తీసుకుని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పొట్టు తీసుకుని తీసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలను మ్యాష్ చేసి తీసుకోవాలండి. అందుకోసం ముందు ఇలా ముక్కలుగా కట్ చేసుకునైనా మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మీరు తురుముకునైనా తీసుకోవచ్చు. ఉడికించుకున్న బంగాళదుంపలను ముందు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా మ్యాష్ చేసి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే తురుముకుని తీసుకున్నా పర్వాలేదు. ఎలా చేసినా కూడా ముక్కలనేవి లేకుండా ఉండేటట్లు మాత్రం చూసుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. అలాగే అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బంగాళదుంప ముద్దలోకి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ ముద్ద చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా నూనెను వేసుకుని కలుపుకున్నట్లయితే చేతికి అంటుకోకుండా ఉంటుంది.
ఇలా ఆలు మసాలాని రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకుంచుకున్న చపాతీ ముద్దను తీసుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఈ పిండి ముద్దను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఈ ముద్దను రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇందులో నుండి ఒక భాగాన్ని తీసుకోవాలి. మిగిలిన పిండి ముద్దను ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ మిగిలిన భాగాన్ని పొడి పిండిలోకి డిప్ చేసుకుని చపాతీల్లా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా రోల్ చేసుకున్నట్లయితే షీట్స్ పెర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే రోల్స్ కూడా చక్కగా వస్తాయి. ఇలా సమానంగా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఆలు మసాలాలోని సగభాగాన్ని ఈ చపాతీ పైన పెట్టుకుని మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ని కూడా మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. అంచుల వరకు కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు నుండి ఈ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేసుకోండి. మొత్తం చపాతీని ఫోల్డ్ చేసుకునేసరికి ఇలా ఒక రోల్ రెడీ అవుతుందండి. ఈ రోల్ ఊడిపోకుండా ఉండడం కోసం మళ్ళీ ఒక్కసారి ఇలా ఫ్లోర్ పైన రోల్ చేసుకుని తర్వాత నైఫ్ తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ఇంచు మందంతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్లో నుండి ఒక్కొక్క ముక్కను తీసుకుని పొడిపిండి వేసుకుంటూ రెండు వైపులా కూడా ఇలా కొద్దిగా ప్రెస్ చేసి తీసుకోవాలి. పొడిపిండి వేయకుండా ప్రెస్ చేసినట్లయితే లోపల ఉన్న ఆలు స్టఫింగ్ ఫ్లోర్కి అతుక్కుంటుందండి. కనుక ప్రతి ముక్కకి కూడా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ప్రెస్ చేసి తీసుకోండి. ఈ రోల్స్ని ఇలా ప్రెస్ చేసి తీసుకున్న తర్వాత మీకు ఆలు స్టఫింగ్ అనేది లేయర్స్లా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా రోల్ చేసుకుని స్టఫింగ్ని పెట్టుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ప్యాటీస్లా రెడీ చేసుకోండి. నేను చూపించిన ఈ క్వాంటిటీస్తో కనుక మీరు ఇంగ్రీడియంట్స్ని తీసుకున్నట్లయితే పిండి కానీ స్టఫింగ్ కానీ మిగలకుండా రెండు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలాగే మిగిలిన అన్నిటినీ కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆలు స్టఫ్డ్ స్నాక్స్ని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుని నూనె వేడైన తర్వాత రెడీ చేసుకున్న ప్యాటీస్ని స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని వేసుకోవాలి. ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్నిటినీ వేసుకోండి. ఈ ప్యాటీస్ నూనెలో వేసిన వెంటనే ముందు అడుగుకి వెళ్ళిపోతాయండి. వెంటనే గరిటెతో తిప్పకుండా అవి నూనెలో పైకి తేలిన తర్వాత ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసుకుని ముందు పేపర్ నాప్కిన్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అవి అబ్జార్బ్ చేసుకుంటాయి.
నేను చూపించినట్లుగా రెండు కప్పుల గోధుమ పిండి రెండు బంగాళదుంపలతో అయితే దాదాపుగా ముప్పై వరకు ఆలు స్టఫ్డ్ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఆలూ స్నాక్స్ని ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే టమాటా కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల ఆలూ స్టఫింగ్తో సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడతారు. చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ ఆలూ మసాలా రోల్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.